హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ స్వప్నాని. బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేనైతే శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను. ఒక 5 మంత్స్ అవుతుందిలేండి. సో ఏమంటే మన ఆన్లైన్లో అందరికీ కూడా తెలుస్తుందిలే, రీజనబుల్ ప్రైస్కే ఇద్దాము అనేసి చూపిద్దాము అని వీడియో పెడుతున్నాను అనమాట. మన లేడీస్ ఫ్రెండ్స్ అందరూ కూడా చూడండి, ఓకేనా? ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తున్నాను. గంధం కలర్ అంటారు కదా, అలా ఉందనమాట. మీకు నచ్చితే ఈ వాట్సాప్ నెంబర్కి నాకు ఇది మెన్షన్ చేయండి, స్క్రీన్ షాట్ వేసుకొని నాకు పెట్టండి, ఓకేనా? చూడండి ఎలా ఉందో, కలంకారీ మోడల్ అనమాట. లేస్ వచ్చేసి కట్ లేస్ ఉంది, కట్ వర్క్ లేస్, చాలా బాగుంది. దీంట్లో 2 కలర్సే ఉన్నాయిరా, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ అందరూ కూడా ఎలా ఉందో చెప్పండి. ఈ క్లాత్ కూడా జార్జెట్ క్లాత్, సాఫ్ట్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. అంత శారీ ఆల్ ఓవర్ చూడండి, ప్రింటెడ్, ప్రింట్ కాదు సారీ, కలంకారీ డిజైన్. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ఏమంటారు ఫ్లవర్స్, బాగుంది చూడండి, చూపిస్తున్నాను నేను. మీకు ఏదైనా నచ్చితే కంపల్సరీ స్క్రీన్ షాట్ వేసుకోండి, నాకు వాట్సాప్ చేయండి. ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను. రీజనబుల్ ప్రైజే ఉంటుంది, ఎక్కువే ఉండదు. మీరు బయట కూడా కంపేర్ చేసుకొని మీకు లైక్ అయితేనే మనకి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? నెక్స్ట్ దీంట్లోనే ఇంకో కలర్ ఉంది చూడండి, పర్పల్ కలర్. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్. 2 పీసెసే ఉన్నాయి ఇందులో, ఎందుకంటే కొంచెం నేను 4 కలర్స్ తెచ్చాను, 2 సేల్ చేసేసాను అనమాట. ఇంకా 2 అలాగే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ చూపిద్దాం మోడల్ అని, జల్దీ వెళ్ళిపోతున్నాయి ఇవి. చాలా బాగుంది, ఒకసారి చూడండి friends. Same georgette cloth, cut work lace, బాగుంది కదా. మన ఆడవాళ్ళకి ఎన్ని చీరలున్నా తక్కువేనబ్బా, అవునా కదా? మా ఇంట్లో కూడా ఇదే గొడవ, ఎన్ని చీరలు ఉన్నాయో అనేసి. ఇంకోటి వచ్చేసి ఆర్గంజా క్లాత్, ఇది కూడా 2 పీసెసే ఉన్నాయండి, బాగుంది. ఒకటి ఎల్లో కలర్ స్టార్టింగ్ చూపిస్తున్నాను చూడండి, ఎలా ఉందో చెప్పండి. స్క్రీన్ షాట్ వేసుకోండి ఫ్రెండ్స్, చెల్లెళ్ళు, బ్రదర్స్ ఎవరైనా కూడా, సార్స్ అండ్ మేడమ్స్, ఓకేనా? ఇది కట్ వర్క్ వచ్చిందనమాట. ప్రింట్ ఎలా ఉంది అంటే దీన్ని, ఇది మనం ఒక్క నిమిషము, జల్దీ టక్కుని రానే రాదబ్బా. Embroidering work, sorry embroidering work మనం మిషన్లో వేపిస్తాం కదా ఆ వర్క్, కానీ చాలా గ్రాండ్గా ఉంది, ఫినిషింగ్ బాగుంది చూడండి. చిలకలు వచ్చినాయి దానికి, బార్డర్ పైన కింద.
చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా కట్ వర్క్ వచ్చింది. ఇది కూడా ఆర్గంజా క్లాత్. అంత మనం లావేం కనపడమన్నమాట. కొంతమంది మనం ఈ శారీలో లావు ఉంటాము, ఈ శారీలో బాగుండము అనుకుంటాం కదా, అది మటుకు కన్ఫర్మ్. శారీని బట్టి మన తెలుస్తుంది. సో అదనమాట. ఇంకోటి దీంట్లోనే కలర్ ఉంది, చూపిస్తున్నాను చూడండి. పర్పల్ కలర్. అంటే ఓపెన్ చేయట్లేదు, ఎందుకు అంటే మళ్ళీ అదే ఫోల్డింగ్ రాదు కదా ఫ్రెండ్స్. సో అందుకని మీకు చూపిస్తున్నాను. ఎలా ఉంది? ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్లో నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? నేను కంపల్సరీ మీకు ప్రైస్ ఏముందో చెప్తా, రీజనబుల్ ప్రైజే ఇస్తాను మీకు. నాకేం పడిందో నేను అదే చెప్తాను మీకు, ఓకేనా? ఇది గంధం కలర్ అంటాం కదా, డార్క్ ఎల్లో, చాలా బాగుంది ఇది కూడా. ఏమంటే ఇది ప్రింటెడ్ వచ్చిందనమాట. ప్రింటెడ్ అక్కడక్కడ స్మాల్ మిర్రర్ వచ్చింది, మిర్రర్స్ ఉన్నాయన్నమాట. ఇది ప్యూర్ జార్జెట్. ఇది కొంచెం చూడండి ఏమంటారు ఇట్లా ముడుచుకున్నట్లయింది, కానీ ఏమీ ఉండదు, మళ్ళీ అలా అనిపిస్తుంది. ఫుల్ స్లిమ్ కనిపిస్తాం మనం ఇట్లా క్లాత్ వాడితే మన లేడీస్కి. అంటే నాకు అనిపించింది చెప్తున్నాలే, ఎవరి అభిప్రాయం వాళ్ళది ఉండొచ్చు మేబీ, ఇంకోలా అనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఒకసారి ఎలా ఉందో ఇది. నేను ఒంటి పైన వేసుకొని చూసాను, ఎంతో బాగుందబ్బా అనిపిస్తుంది. మా ఆయన అయితే చీరలు అమ్ముతావా నువ్వే కట్టుకుంటావా అంటున్నారు. అంతే కదా మన ఇంట్లో అందరూ అనేది, అంతేనా ఫ్రెండ్స్? దాంట్లో 2 కలర్ ఉంది, ఒకటి రామా గ్రీన్ ఉంది, ఒకటి గంధం కలర్, ఎల్లో కలర్ అంటాం కదా అది. రెడ్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. గ్రీన్ కలర్ ఉంది, అంటూనే అనుకున్నాను. గ్రీన్ అంటే ఏమంటారు మనం పెసరపొట్టు. పెసరపొట్టు అంటే తెలుసు కదా, పెసరట్టు వేసుకుంటామే. నాకు అంత ఇంగ్లీష్ రాదు, నాకు వచ్చిన భాషలోనే మాట్లాడుతున్నాను తెలుగు. పెసరపొట్టు కలర్ అనమాట. అది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి సాఫ్ట్ సిల్క్, అంటే మహేశ్వరి సిల్క్ అంటారు కదా, ఆ టైప్ ఇది. కట్ వర్కే ఉంది దీనికి కూడా. ఇది టోటల్ కట్ వర్కే వచ్చింది. ఏమంటే ప్రింట్, మామూలు ప్రింట్ ఇది. కట్ వర్క్ ఉంది కానీ సాఫ్ట్ ఉంది. అంటే మహేశ్వరి సిల్క్ అంటాం కదా, మనం కట్టుకున్నా కూడా ఏమంటారు లావుగా కనపడం, కొంచెం ఓకే. ఎట్లా ఫోల్డ్ చేస్తే అట్లా ఫోల్డ్ అవుతుంది, కొంచెమే స్టిఫ్నెస్ ఎక్కువ ఉండదు అనమాట. చాలా బాగుంది ఇది కూడా చూడండి. మీకు ఏది లైక్ అయితే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? దీంట్లో కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి అది ఫ్లవర్స్ ఉన్నాయి టోటల్ బ్లౌజ్. బాగుంది కదా కలర్. దీంట్లో కలర్స్ పర్పల్ ఉంది, చూపిస్తాను చూడండి. పర్పల్ ఇంకా 2-3 కలర్స్ ఉన్నాయి. నేనే అన్నీ ఒకే రోజు పెడితే ఎందుకులే అనేసి కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వేరే పెడదాము. దాంట్లో పర్పల్ కూడా ఉంది. నేను గ్రీన్ కలర్ శారీ చూపించాను కదా, అందులో ఇది వచ్చేటి సాఫ్ట్ సిల్క్, మహేశ్వరి సిల్క్ కూడా మిక్స్ అవుతుంది, సాఫ్ట్ సిల్క్. ఇందులో నేను కూడా తీసుకున్నాను అనమాట. ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది. అంటే మనం ఎట్లా ఇది గోల్డ్ థ్రెడ్ ఉంటుంది కదా, గోల్డ్స్ కుట్టు వేస్తాం మన లేడీస్కి అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఆ థ్రెడ్ బార్డర్ వచ్చేసి పట్టు శారీస్కి వస్తుంది కదా బార్డర్, అలా వచ్చిందనమాట. అంటే గ్రాండ్ ఉంది ఇది కట్టుకుంటే. బార్డర్ పైన డిపెండ్ అవుతుంది కదా, చిన్న చిన్న గుడికి కానీ ఫంక్షన్స్కి చూసేకి చాలా బాగుంటుంది ఇది. చూడండి ఒకసారి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది. ఏమంటే కట్టుకుంటే గ్రాండ్ లుకింగ్ ఉంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఆ లీవ్స్ ఉన్నాయి కదా, దానిపైన థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఆ లీవ్ ఆకులు ఉన్నాయి కదా, ఆకులు అంటుకుంది చూడండి అట్లా, అది దానికి థ్రెడ్ వర్క్ ఇచ్చారనమాట. మామూలు ప్లెయిన్ థ్రెడ్ కాదు, గోల్డ్ కలర్ థ్రెడ్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. బాగుంది కదా, ఎలా ఉంది? నాకైతే అద్దంలో చూస్తే ఎంత బాగుందో బా అనిపిస్తుంది. అలానే అన్ని చీరలు పెట్టుకోలేము కదా. ఓకేనా అండి, నచ్చితే కంపల్సరీ వాట్సాప్కి వేయండి, నేను రిప్లై ఇస్తాను. రీజనబుల్ ప్రైస్తోనే చేస్తాను, ఇస్తున్నాను అందరికీ. ఓకేనా, బాయ్ అండి. ఓకేనా, సబ్స్క్రైబ్ చేసుకోండి.